టి.డి.పి కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
పశ్చిమ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి తదితర టీడీపీ నాయకులు హాజరై జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచి అంటరానితనం, మహిళలకు, బీసీల అభివృద్ధి కోసం పాటుపడిన ఏకైక వ్యక్తి జ్యోతిరావు పూలే అని ఆమె కొనియాడారు. టీడీపీ హయాంలో బీసీలకిచ్చిన ప్రాధాన్యత ఇంతవరకు ఏ పార్టీలోని ఇవ్వలేదని తెలిపారు. అనంతరం వేములకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం బీసీలను అణగదొక్కిందని, రాజకీయంగా సర్వనాశనం చేసిందని తెలిపారు. బీసీల కోసం రాష్ట్రంలో పుట్టిన పార్టీ దేశంలోనే మొట్టమొదటి రాజకీయ పార్టీ టీడీపీనే అని తెలిపారు. కార్యక్రమంలో చిట్టాబత్తిని చిట్టిబాబు, మల్లీశ్వరరావు, ఉప్పుటూరి పేరయ్య తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
పూలే గారు జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే గారు జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే గారు జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే గారు జోహార్, మహాత్మా పూలే జోహార్, పూలే.